ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. SaiBaba Sannidhiని వీక్షించుచున్న సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటున్నానండి. అయితే ఫ్రెండ్స్, బాబావారి కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని బాబావారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోని చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, బాబావారి భక్తులకు షేర్ చేయండి. అయితే బాబావారు ఈరోజు కన్నీరు ఇచ్చిన దేవుడికి ఆ కన్నీటితోనే కృతజ్ఞతలు తెలుపుతూ ఉంటాము అని ఒక చిన్న సందేశంతో బాబావారు మన ముందుకు వచ్చారండి. బాబావారు ఎందుకు అలా అన్నారో దాని పరమార్థం ఖచ్చితంగా బాబావారు ఏ సందేశం ఇచ్చినా కూడా దానిలో పరమార్థం ఉంటుంది. అదేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. కన్నీరు ఇచ్చిన దేవుడికి ఆ కన్నీటితోనే కృతజ్ఞతలు. అరగదీసినప్పుడే కదా గంధపు చెక్క పరిమళం వ్యాపిస్తుందండి. సాన పెడితేనే రత్నం కాంతి విలువ పెరుగుతాయి. కొలిమిలో కాలినప్పుడే బంగారం వన్నె పెరుగుతుంది. అలాగే కష్టాల కొలిమిలో కాలి కన్నీరు కార్చితే మనిషి పునీతుడవుతాడు. మెత్తబడి కరిగిన హృదయానికి సంకేతమేనండి కన్నీరు. దైవ దర్శనం అయితే మనకి ఎంత ఆనంద బాష్పాలు వస్తాయి. బాబావారిని కాసేపు అలా చూస్తూ ఉన్నామంటే ఈ ఎంతలా కన్నీరు వరదలాగా వచ్చేస్తుందో. బాబావారి టెంపుల్లో మనం కాసేపు అలాగా చూస్తూ ఉంటే మనకు కళ్ళమ్మటి నీరు వచ్చేస్తుంది. ఎవరైనా చూస్తారేమో, ఈ అమ్మాయికి ఎన్నెన్ని కష్టాలు ఉన్నాయో అందుకే ఏడుస్తుంది అనుకుంటారేమో అనుకుంటూ ఉంటాను నేనైతే. కానీ కాదండి, ఆనంద బాష్పాలు బాబావారిని చూస్తూ ఉంటే అలాగా కళ్ళ వెంట నీళ్లు వస్తుంది. అయితే అది ఏంటి అంటే, ఆ పరమాత్మ పలకకపోయేదారు అనుకోండి, బాధతో కూడా కన్నీరు వస్తుంది, ఆనంద బాష్పాలు వస్తాయి. పలకలేదు అని మనకు తెలుస్తుంది. బాబావారు మనతో మాట్లాడకపోతే నాకైతే తెలిసిపోద్దండి. నేనైతే అసలు ఎలా అనిపిస్తుందో, దైవం కరుణించాడు అన్న ఆనందంతో మనస్సు కరిగి నీరై కళ్ళ వెంట పరుగు తీస్తూ ఉంటుంది. పరమాత్మ పలకకపోతే బాధతో, ఆవేదనతో, తనేమి నేరం చేశానోనన్న బాధతో కూడా కన్నీరు వస్తుంది. అయితే కన్నీరు భౌతికంగా కళ్ళను శుభ్రపరుస్తాయని కూడా వైద్యులు అంటారు. గుండె లోతుల్లో ఉన్న చెడు భావాలను కడిగి మనిషిని మహానుభావుడిగా కూడా చేస్తాయని భావుకులు అంటారు. నిజానికి కన్నీరు మనసుని, అందులోని ఆలోచనలను ప్రక్షాళన చేయడానికే మనకు భగవంతుడు ప్రసాదించిన అద్భుతమైన ఔషధం బిడ్డ అని మన బాబావారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కష్టాల్లో మాత్రమే కాదండి, మనము భగవంతుణ్ణి సర్వకాల సర్వ అవస్థలలోనూ స్మరించాలి. అప్పుడు ఆ కష్టాలను ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని, గుండె నిబ్బరాన్ని బాబావారే మనకిస్తారు. కష్ట సుఖాలు రెండు ఆ దైవం ఇచ్చేవే కదా. కాబట్టి ఆ రెండిటిని మనం దైవ ప్రసాదాలుగానే భావించాలి. చీకటి ఉంటేనే వెలుగు గొప్పతనం తెలుస్తుంది. శ్రమ పడితేనే ఆ విశ్రాంతిలోని హాయి మనకి అర్థమవుతుంది, తెలుస్తుంది. కష్టపడితేనే సుఖం విలువ తెలుస్తూ ఉంటుంది. కష్టాలనిచ్చి పాపాలను కడిగే మన బాబావారుకి మనం తప్పకుండా కృతజ్ఞతలు తెలుపుకోకుండా ఉండగలమా? అస్సలే ఉండలేము. అయితేనండి, నాకు ఇదంతా మనం మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు బాబావారు నాకు చిన్న విషయం స్ఫురణకు వచ్చిందండి. అది మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. అయితే ఏంటంటే, మనలో చాలామందికి ఏదైనా బాధ వచ్చితే కళ్ళ నీళ్ళు వస్తాయి, ఏదైనా సంతోషం వచ్చినా కూడా కళ్ళ నీళ్ళు వస్తాయి అని చెప్పుకున్నాం కదా. అయితే ఒకళ్ళైతే అంటే చాలామంది మనలో కూడా ఉంటారు. అయితే నేను ఒక భక్తురాలు గురించి చెప్తా ఉన్నానండి. ఆ అమ్మాయి ఎప్పుడు చూడు ఏడుస్తూనే ఉంటుంది. తనకి ఊరికూరికే ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. అది తన సమస్య అన్నమాట అని తను సమస్యగా ఫీల్ అవుతుంది. అయితే ఏంటి అంటే, ఎందుకు కష్టాలనేవి మనకు ఎవరికైనా ఏదో టైంలో వచ్చిపోతూ ఉంటాయి. అవి అడగకుండానే వస్తాయి, అడగకుండానే వెళ్ళిపోతాయి అన్నట్టు అమ్మాయి ఎప్పుడు ఏడుస్తూ ఉంటుంది అన్నమాట. ఏడుస్తూ ఉంటే ఎందుకు నేను ఇలాగా, నాకే అందరు ఇంట్లో వాళ్ళు కూడా ఎప్పుడు ఏడుపు మొహం పెట్టుకుని అలా ఉంటావు ఎందుకు అది ఇది అని చెప్పి తిడతారని చెప్పి కూడా నేను విన్నాను. అయితే ఎందుకు ఏడుపు అట్లా ఏడుస్తుంది ఏంటి అని అంటే, తనకి ఏదైనా కష్టం వచ్చేరా అంటే చిన్న ఏదో సెన్సిటివ్గా ఈ చిన్న విషయానికి ఏడుపు వచ్చేస్తుంది. తను మళ్ళీ బాబా భక్తురాలు, చాలా మంచి భక్తురాలు. అయితే ప్రతి ఎవరినైనా అందరిలోనూ బాబావారిని కొంచెం పెద్దవాళ్ళుగా ఉన్నారనుకోండి, వాళ్ళని బాబావారిలాగా పెద్ద తాతని అట్లా నాన్నని అలా పిలుస్తుంటుంది అనమాట. బాబావారిలాగా తను ఫీల్ అవుతుంది. అయితే ఒక ఊర్లో ఒక పెద్ద స్వామీజీలాగా గురువులాగా ఒక ఆయన వస్తే తనతో ఎవరితో అయినా పంచుకుంటే ఎవళ్ళు ఏమైనా ఎగతాళి చేస్తారేమో, ఏమైనా అంటారేమో, లేనిపోయింది ఎందుకు అని చెప్పి ఎప్పుడు బయట పెట్టలేదు. కానీ అది ఇంకా అలాగా ఎప్పుడు అలాగే ఉండిపోతుందని చెప్పి ఆయనతో పంచుకోవాలనిపించింది. పంచుకుంటానికి నేను ఒక విషయం మిమ్మల్ని అడుగుతాను అంటూ వినయంగా ఇలాగా నాకు ఊరికూరికే కళ్ళం నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఊరికే ఏడుస్తూ ఉంటాను, అస్తమానం ఏడుస్తున్నావు అని అందరూ అంటూ ఉంటారు, తిడుతూ ఉంటారు, నాకు ఎందుకు వస్తాయో తెలీదు, కష్టం వచ్చినప్పుడు వస్తుంది అట్లాగని చెప్పంటే, తల్లి నువ్వు చాలా గొప్ప అదృష్టవంతురాలు అమ్మ, ఊరికనే కళ్ళంటి నీళ్ళు ఎందుకు వస్తాయి అని అంటే అది చాలా సున్నితమైన మనసు బిడ్డ నీది, బాబా మనసు బాబా హృదయం నీలో ఉంది, అందుకే నీకు అలా వస్తూ ఉంది అని చెప్పి అంటారు. దాన్ని ఆహ్వానించమ్మా, అది నీకు తోడు నీడ, నువ్వు పుట్టినప్పుడు నుంచి అది నీతో ఉందమ్మా, ఎవరున్నా ఎవరు లేకపోయినా అది నువ్వు చనిపోయే లాస్ట్ మినిట్ వరకు కూడా, నువ్వు ఆ తర్వాత కూడా ఉంటుంది అది తోడు. ఎవరైనా అందరం మధ్యలో వచ్చేవాళ్ళం వెళ్ళిపోయే వాళ్ళమే, కానీ అది ఒక్కటే నీకు తోడు, అది ఫ్రెండ్, నీకు బెస్ట్ ఫ్రెండ్. నీ ఎవరు తోడు ఉండరు కానీ అది మాత్రం ఎప్పుడు తోడు ఉంటుంది నీకు. కన్నీరే నీకు బెస్ట్. పుడతా కూడా నువ్వు మనం అదే కదమ్మా ఎమ్మడి పెట్టుకుని వస్తాం, రాగానే ఎలా ఉంటాము ఏంటో ఈ లైఫ్ అని ఏడుస్తూనే పుడతారు ఫ్రెండ్స్ ఎవరైనా కూడా. బిడ్డ పుట్టినప్పుడు అప్పుడు తల్లి దగ్గర ఉంటుంది, ఓదారుస్తుంది, మనకి మార్గదర్శక నిర్దేశకం చేస్తుంది. మళ్ళీ ఎందుకు తర్వాత పెద్దయ్యాక ఎప్పుడు మన తోడు ఉండదు కదా మన అమ్మ. ఏదైనా దెబ్బ తగిలితే కూడా అమ్మా అంటే అమ్మ పరిగెత్తుకొచ్చేస్తుందా? రాదు కదా. ఏదొస్తుంది? కన్నీరు వస్తుంది అనమాట. ఏదైనా దెబ్బ తగిలినా, మనకేమైనా కష్టం వచ్చినా, అలాగే సంతోషం వచ్చినా కూడా కళ్ళంటి నీళ్ళు వస్తున్నాయంటే మన బెస్ట్ ఫ్రెండ్ ఎవరండి? మన కన్నీరే. అప్పుడు తనకి అప్పుడు అర్థమైందనమాట. ఓ నాకు ఆ గురూజీ చెప్పిన తర్వాత అప్పుడు తను రియలైజ్ అయిపోయి చాలా సంతోషపడింది అనమాట. అయితే ఊరికూరికే కళ్ళం నీళ్ళు వచ్చినాయి అని చెప్పి దాంట్లో పరమార్థం ఎంత ఉందన్నమాట. బాబావారు అది నీ ఫ్రెండ్ అమ్మ, ఎప్పటికీ కూడా నువ్వు తోడుగా చేసుకో, నీకు తోడు నీడగా ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. దాన్ని ఎప్పటికీ దూరం చేసుకోబాకమ్మా అని చెప్తా ఉన్నారనమాట. అయితే ఏంటంటే మనం ఈరోజు బాబావారి ఈ సాయి స్ఫూర్తిలో ఈ విషయం గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎప్పుడైనా సరే ఆ తోడును మాత్రం ఇంకా ఇంకా ఎక్కువ దగ్గర చేసుకోండి. ఊరికే ఊరికే ఏడుపు వచ్చింది అని చెప్పి అదేదో పెద్ద పొరపాటు, అది మనం ఏదో చిన్నవాళ్ళు అట్లా ఎప్పుడు ఆలోచించొద్దండి. అది మన బెస్ట్ ఫ్రెండ్గా మనం స్వీకరిద్దాము. అయితే ఈరోజు సాయి సచ్చరిత్ర 9వ అధ్యాయంలోకి వచ్చేసామండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి అయి నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ కులదేవతాయ నమః, శ్రీ సీతారామ చంద్రాభ్యాం నమః, శ్రీ సద్గురు సాయినాథాయ నమః. ఇప్పుడు పూర్వకథానుసంధానం చేసుకునే ముందు పారాయణ. దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకలింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. బాబా అనుమతి లేకుండా భక్తులు తమ ప్రదేశాలను బయలుదేరితే వారు ఎలా ఇబ్బంది పడేవారు. భక్తుల శ్రేయస్సు కొరకు పంచ సునాది పాప నివృత్తికి బాబా తమ నిర్వాణ పర్యంతము భిక్షావృత్తిని అవలంబించటము, ఆ బ్రహ్మస్థావరాలలో సాయియే సర్వత్రా వ్యాపించి ఉన్నారు. సాయి కరుణతో సకల ప్రాణులలో భగవంతుడు ఉన్నాడని అందరి మనస్సులో నాటేవారు. అందువలన ఈ పావన కథలను శ్రద్ధగా శ్రవణం చేయండి అని నేను శ్రోతలను ప్రార్థిస్తున్నాను. వీనిని వింటే కృతకృత్యులవుతారు. షిరిడి యాత్ర యొక్క విశిష్టత. యాత్రికులు బాబా అనుమతి లేకుండా తిరిగి వెళ్ళిపోతే విఘ్నాలను ఆహ్వానించుకున్నట్లే. అయితే ఒకసారి వారి ఆజ్ఞ అయిన తరువాత షిరిడీలో ఒక్క క్షణం ఉన్న విఘ్నాలు తలపైన పడేవి. ఇది అందరికీ అనుభవం. బాబా ఆజ్ఞను మీరి ప్రవర్తించిన వారు దారిలో కష్టాలు పడేవారు. అనేకులను దారిలో దొంగలు దోచుకునేవారు. దానిని వారు జీవితాంతం గుర్తుంచుకునేవారు. రొట్టె తిని వెళ్ళండి అని బాబా చెప్పగా ఎవరైనా తినకుండా త్వరపడి బయలుదేరి వెళితే వారికి బండి దొరకక ఉపవాసంతో మాడిపోయేవారు. దీనినే అనేక భక్తులు గ్రహించారు. ఒకసారి తాత్యా కోతే పాటిల్ కోపరగాంలో ప్రతివారము జరిగే సంతకు బయలుదేరి మసీదుకు వచ్చాడు. టంగాను బయట నిలిపి బాబా దర్శనం చేసుకుని బాబా అనుమతిని తీసుకునే వంకతో వెళ్ళి వస్తాను అంటూ బాబా పాదాలకు వందనం చేశాడు. భక్తులు అశ్రద్ధతో బాబా అనుమతిని తీసుకోకున్నా బాబాకు సమయ సమయాలు మంచి చెడు వేళలు తెలుసు. తాత్యా తొందరపాటును చూచి కొంచెం ఆగు అని అన్నారు. బజారుకు మరోసారి వెళ్ళవచ్చు, ఇప్పుడు ఊరి బయటకు వెళ్ళవద్దని చెప్పారు. కానీ తాత్యా యొక్క మొండి వైఖరిని గమనించి శ్యామను వెంటబెట్టుకుని వెళ్ళు అని చెప్పారు. కానీ శ్యామ అవసరము ఏముందని తలిచి బాబా మాటను లెక్క చేయకుండా తాత్యా టంగాలో కూర్చుని బజారుకు బయలుదేరాడు. రెండు గుర్రాలలో ఒకటి చంచలమైనది, రూపాయల ఖరీదైనది. సావుల్ విహీర్ వద్ద అదుపు తప్పి అతివేగంగా పరిగెత్తసాగింది. ఎన్నడూ కొరడా దెబ్బతిని ఎరుగనది. అతి త్వరగా బజారుకు వెళ్ళగల గుర్రం పడిపోయింది. దాంతో అకస్మాత్తుగా బండి పడిపోయింది. తాత్యా నడుము పట్టింది. ఇక ఎక్కడి బజారు, ఎక్కడి సంత? తాత్యాకు సాయిమాత గుర్తు వచ్చారు. వారి మాట విని ఉంటే ఈ అపాయం తప్పేది కదా. జరిగిపోయిన దానిని గూర్చి ఆలోచించటం వ్యర్థం. అలాగే మరొకసారి జరిగింది. తాత్యా కొల్హార్ గ్రామానికి బయలుదేరాడు. టంగా సిద్ధం చేసుకుని వచ్చి బాబా పాదాలకు వందనం చేసి ఇక వెళ్ళి వస్తానని చెప్పాడు. బాబా పూర్తి అనుమతి లభించలేదు. అయినా అలాగే బయలుదేరాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వినండి. అసలే అది చాలా వేగంగా వెళ్ళే బండి. గుర్రాలు అదుపు లేకుండా వారి తెన్ను మిట్టపల్లాలు చూడకుండా అతివేగంగా పరిగెత్తగా ప్రాణం మీదకు వచ్చింది. సాయిబాబా దయతో ఆ అపాయం తొలగింది. టంగా తుమ్మ చెట్టుకు గుద్దుకుని ఆగిపోయింది. నయం, అక్కడితో వెనుకకు మరలాడు. తరువాత ప్రమాదం నుండి తప్పించుకున్నాడు. అలాగే ఒక ముంబైపుర నివాసి ఆంగ్లేయుడైన గొప్ప గృహస్థుడు మనసులో ఏదో కోరికతో సాయి దర్శనానికి వచ్చాడు. అతడు మాధవరావు పేర నానా చందోర్కర్ వద్ద నుండి సిఫారసు పత్రాన్ని తెచ్చుకున్నాడు. ఒక గుడారమును అడిగి తీసుకుని అందులో సుఖంగా ఉన్నాడు. ఎవరైనా బాబా ఇష్టానికి వ్యతిరేకంగా మసీదు మెట్లెక్కి వెళ్ళి స్వేచ్ఛగా వారి దర్శనం చేసుకుని వస్తానని అనుకోవడం అసంభవని అందరికీ తెలుసు. ఆంగ్లేయుడు 3 సార్లు మసీదు మెట్లెక్కాలని ప్రయత్నం చేశాడు, కానీ వ్యర్థమైంది. దాంతో పాపం అతడు నిరుత్సాహపడ్డాడు. మసీదు పైకి వెళ్ళి మోకాళ్లపై వంగి బాబాకు వందనం చేసి వారి చేతిని చుమ్మించి అక్కడ కూర్చోవాలని అతని మనసులోని కోరిక. కానీ బాబా అతనిని మసీదులో తమ వద్ద కూర్చోవడానికి రానివ్వలేదు. అతడు క్రిందనే సభామండపంలో కూర్చుని అక్కడ నుండి తమ దర్శనం చేసుకోవాలి, కానీ పైకి రాకూడదని ఆంక్ష. అతడు తిరిగి వెళ్ళిపోవడానికి బయలుదేరి బాబా అనుమతి కొరకు ప్రాంగణంలోకి రాగా బాబా ఎందుకు ఇంత తొందర, రేపు వెళుదుగాన్లే అని అన్నారు. బాబా అనుమతి లేకుండా వెళ్ళిన వారు చాలా పశ్చాత్తాపపడ్డారు కనుక వెళ్ళవద్దని జనులు అతనికి అనేక విధాల నచ్చజెప్పారు. అయినా అతడు పట్టించుకోలేదు. జరిగిన దాని వలసిన దానికి ముందు ఏదీ సాగదు. అందువలన అతడు బాబా అనుమతి లేకుండానే బయలుదేరి మార్గంలో బాధపడ్డాడు. మొదట బండి బాగానే నడిచింది. తరువాత గుర్రాలు దారి తప్పాయి. సావులు విహీర్ మాత్రం దాటేసరికి ఎదురుగా ఒక సైకిల్ వచ్చింది. గృహస్థుడు వెనక కూర్చుని ఉన్నాడు. అకస్మాత్తుగా గుర్రాలు బెదరగా కుదుపు వచ్చి ఒక్కసారిగా టంగా పట్టుబట్టింది. వెనుక ఉన్న గృహస్థుడు రోడ్డు మీద వెల్లికిలా పడ్డాడు. గొప్ప ప్రయత్నంతో టంగాను ఆపారు. ఆ గృహస్థు కొంత దూరం ప్రాకుకుంటూ వెళ్ళాడు. అతనిని లేవనెత్తి టంగాలో కూర్చోపెట్టగా టంగా ముందుకు సాగింది. ఒకవైపు షిరిడి, మరొక వైపు ముంబైలో ఉండగా టంగా కోపర్గాం హాస్పిటల్కి వెళ్ళింది. బాబా ఆజ్ఞను జవదాటినందుకు అతడు అక్కడ ప్రాయశ్చిత్తంగా కొన్ని రోజులు పశ్చాత్తాపపడ్డాడు. తన కర్మను అనుభవిస్తూ ఆసుపత్రిలో పడి ఉన్నాడు. ఈ విధంగా లెక్కలేనన్ని అనుభవాలు కలుగగా ప్రజలు కీడు శంకించి భయంతో బాబా ఆజ్ఞను పాటించసాగారు. బాబా ఆజ్ఞను జవదాటే సాహసం చేసేవారు కాదు. కొందరి విషయంలో బండి చక్రాలు ఊడిపోయేవి, కొందరి విషయంలో గుర్రాలు అలసిపోయేవి, మరికొందరికి రైలు బండి తప్పిపోయి ఉపవాసం ఉండేవారు, లేదా కొందరు మరమరాలు నవిలేవారు. బాబా ఆజ్ఞను శిరసా వహించిన వారు వేళ కాని వేళ కూడా రైలును అందుకుని సుఖంగా ప్రయాణం చేసి దానిని జీవితాంతం గుర్తుంచుకునేవారు. బాబా భిక్షావృత్తిని సంవత్సరాల తరబడి ఎందుకు ఇష్టపడ్డారు అని ఎవరికైనా అనిపిస్తే ఆ సంశయాన్ని నివృత్తి చేస్తాను, వినండి. బాబా ఆచరణను పరిశీలిస్తే వారికి భిక్ష చేయడమే ఉచితమని తెలుస్తుంది. గృహస్థులకు అది ఆనందదాయకం. దాని ద్వారా తమ గృహస్థ కర్తవ్యాన్ని పాలించి వారు తమ శ్రేయస్సును సాధించుకోగలరు. వాక్కును, తనువును, మనస్సును, ధనాన్ని సాయి పాదాలకు సమర్పించే అనన్య భక్తులపై సాయికి అమిత ప్రేమ. గృహస్థాశ్రమంలో ఉండి అన్నం వండుకునే వారి ఇంటి యజమాని ముందుగా యతులకు, బ్రహ్మచారులకు భోజనం పెట్టాలి. అలా పెట్టకుండా గృహస్థు తాను ముందుగా భోజనం చేస్తే త్రికరణ శుద్ధి కొరకు చాంద్రాయణ వ్రతాన్ని ఆచరించాలని శాస్త్ర నియమం. యతులు, బ్రహ్మచారులు స్వయంగా వండుకోవడం నిషేధం. అలా వండుకుంటే వారి నెత్తిన కూడా చాంద్రాయణ వ్రతం పడటం నిశ్చయం. అందువలన శాస్త్రాలు వారి పొట్టలను నింపే బాధ్యతను గృహస్థులపైన వేశాయి. యతులు తమ ఉదర పోషణ ఎప్పుడూ ప్రయత్నం చేయరు. బాబా గృహస్థులు కారు, వానప్రస్థానికి చెందరు. వారు కేవలం బ్రహ్మచారులు, బాల సన్యాసి. వారికి భిక్షయే ప్రశస్తమైనది. ఈ అఖిల విశ్వము నా ఇల్లు, నేనే వాసుదేవుణ్ణి, నేనే విశ్వంబరుణ్ణి, నేనే అక్షర పరబ్రహ్మమును అన్న దృఢమైన జ్ఞానం కలవారు భిక్షాన్నానికి పూర్తి అధికారులు. వారు విశ్వమంతా ఒకే కుటుంబం అని భావిస్తారు. ఇతరులు హాస్యాస్పదంగా వీధులలో అడుక్కోవడాన్ని గమనించండి. ముందు సంతానం పైన, ధనం పైన, లోకం పైన, పదవి పైన మోహాన్ని వీడవాలి. ఈషణత్రయాలు లేనివారు భిక్షాన్నాన్ని ఆశించాలి. లేకపోతే తుకారాం మహారాజ్ తెలిపినట్లు భిక్షాపాత్రను ఆశ్రయించడం సిగ్గుచేటు. దీనిని అర్థం చేసుకోలేకపోతే వ్యర్థం. సాయి సమర్థులు గొప్ప సిద్ధులని చిన్న పెద్ద అందరికీ బాగా తెలుసు. కానీ మనం ఎల్లప్పుడూ ఆశాబద్ధులమై ఉండడం చేత వారి శ్రీచరణాలను చేరుకోవడానికి సిద్ధముగా లేము. పంచమహాయజ్ఞాలను ఆచరించకుండా భోజనం చేయడం గృహస్థులకు నిషిద్ధం.
షిరిడీలో రోజు బాబా స్వయంగా వీనిని చేయించి భోజనాన్ని పవిత్రం చేయించేవారు. వారు ప్రతిరోజు 5 ఇళ్లకు వెళ్ళి అతిథి యజ్ఞాన్ని గుర్తు చేసేవారు. తమ ఇళ్లల్లోనే కూర్చుని ఈ లాభాన్ని పొందిన వారు ఎంతటి భాగ్యవంతులు. పంచమహాయజ్ఞాలను ఆచరించిన తరువాత శేషించిన ఆ అన్నాన్ని సేవిస్తే తెలియకుండా చేసిన వారి కఠినమైన పంచ సూనా పాపాలు నశించిపోతాయి. కండని, చుళ్ళి, పేషని, ఉదకుంబి, మార్జని ఇవి పంచసూనాలని ప్రజల్లో ప్రసిద్ధి. రోటీలో ధాన్యం వేసి రోకలితో దంచి పొట్టును తీయడంలో తెలియకుండానే జీవహింస జరుగుతుంది. కానీ ఇదంతా చేయకపోతే ఆ ధ్యానం వంటకు పనికిరాదు. పంచసూనంలో మొదటి పాపం కండని. పొయ్యిలో కట్టెలు పెట్టి వండడంలో తెలియకుండా ఎన్నో జీవులు చచ్చిపోతాయి. చుల్లి అని ఇది రెండో పాపం. తిరుగల్లో ధాన్యాన్ని పిండి చేసేటప్పుడు తెలియకుండా అసంఖ్యాక ప్రాణులను హాని కలుగుతుంది. ఇంతటితో ఈరోజు సాయి ప్రేమ అమృతం ఆపి మరలా రేపు కలుసుకుందామండి. అయితే మీకు ఈ వీడియో చాలా ధైర్యాన్ని, మీకు చాలా సందేశాత్మకంగా ఉన్నాయని నమ్మకాన్ని కలిగిస్తూ ఉన్నాయని ఆశపడుతూ ఉన్నాను. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ బాబావారి భక్తులకు షేర్ చేయమని.